హలో అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ఈరోజు మన recipe నోరూరించే చీస్ బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. కారం సరిపోదు అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి. ఇప్పుడు ఒక టమాటాను కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని విస్కర్తో మంచిగా బీట్ చేసుకోండి. మనం వేసిన వెజిటేబుల్కి ఎగ్ మొత్తం బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకొని ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోండి. ఇందులో కొద్దిగా బటర్ రాసుకొని మొత్తం అలా స్ప్రెడ్ చేసుకోండి. మనం తీసుకున్న బ్రెడ్ ముక్కల్ని రెండు వైపులా బటర్ పైన వేసి బాగా కాల్చుకోండి. ఇలా కాలిన వాటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. మన ఛానల్లో నార్మల్ breadomlette కూడా ఉందండి, ఒకసారి విజిట్ చేయండి. ఇదే దోశ పెనం పైన మరికొద్దిగా ఆయిల్ వేసుకొని, లేదంటే బటర్ కూడా వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ని omlette లాగా వేసి బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనము కాల్చి పెట్టుకున్న బ్రెడ్ పీసుల్ని ఈ omlette పైన ప్లేస్ చేసుకోండి. omlette ఊడడానికి సైడ్స్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చీజ్ని 2 బ్రెడ్ ముక్కల పైన video లో చూపిస్తున్న విధంగా వేసుకోండి. లేదు మీ దగ్గర స్లైస్ ఉంది అంటే ఒక స్లైస్ని 2 బ్రెడ్ పీసుల మధ్యలో ప్లేస్ చేసుకొని నాలుగు వైపులా ఈ omlette ని క్లోజ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు వేడి చేసుకోవాలి. అప్పుడు మధ్యలో వేసిన చీజ్ మొత్తం మెల్ట్ అయ్యి మన చీస్ బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ అవుతుంది. చూసారా, మన breadomlette తయారైపోయింది. మధ్యలో ఉన్న చీజ్ కూడా బాగా మెల్ట్ అయ్యి సేమ్ పిజ్జా టేస్టే వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాస్ కానీ లేదా కెచప్ కానీ ఉంటే అది వేసుకొని సర్వ్ చేసుకోండి, మరింత టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.